హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రమాదేవి జగదీష్ ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. రమాదేవి, ఆ రామచంద్రయ్య విషయంలో నేను ఎన్ని ప్లాన్లు వేసినా కూడా బెడిసి కొట్టాయి, నీ ఒకే ఒక్క ప్లాన్తో వాడి ప్రాణాలు తీసేశావు, సూపర్ రమాదేవి అని జగదీష్ మెచ్చుకుంటూ ఉంటారు. అప్పుడే కానిస్టేబుల్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి, ఆ రామచంద్రయ్యని కూతురు తీసుకువెళ్ళిపోయిందా, హాస్పిటల్లో చేర్పించిందా అని రమాదేవి ఫోన్ పెట్టేస్తుంది. అనయ్య, కొన ఊపిరితో ఉన్న ఆ రామచంద్రయ్యని కూతురు కాపాడుకుందంట, హాస్పిటల్కి తీసుకువెళ్ళిందంట. అసలు ఆ రామచంద్రయ్య గాడి కూతురు ఎవరు అని రమాదేవి కోపంతో రగిలిపోతూ అరుస్తూ ఉంటుంది. ఇక చామ్ రామచంద్రయ్యకి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉంటుంది. దేవుడి దగ్గర వేడుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ అక్కడికి వచ్చి చామ్ బాధపడకు అని చెప్తూ ఉంటే, చూడండి బాబు, ఆ దేవుడు మా నాన్నపై ఎలా కక్ష కట్టాడో, మా కన్నీళ్లతో అభిషేకం చేయించుకుంటున్నాడు అని ఏడుస్తూ ఉంటే, మీ నాన్నకి ఏమీ కాదు, ధైర్యంగా ఉండు చామ్ అని ప్రేమ్ ధైర్యం చెప్తూ ఉంటాడు. అప్పుడే డాక్టర్ అక్కడికి రావటంతో డాక్టర్ గారు మా నాన్నకి ఎలా ఉంది అని చామ్ ప్రశ్నిస్తూ ఉంటుంది. కత్తి చాలా బాగా షార్ప్గా ఉండటం వల్ల చాలా లోతుకు దిగిపోయింది, బ్లడ్ ఎక్కించాలి, కాకపోతే ఆయన అదృష్టం బాగుంది కాబట్టి ఆర్గాన్స్ ఏవీ కూడా దెబ్బతినలేదు, నువ్వు ఏదైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడమ్మా అని చెప్పటంతో అలాగేనని చామ్ వెళ్తూ ఉంటే అక్కడున్న ఇన్స్పెక్టర్, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, నువ్వు పోలీస్ స్టేషన్లో సూసైడ్ చేసుకుంటానని బెదిరించావు కాబట్టి నిన్ను అరెస్ట్ చేయాలి, నీపై కేసు పెట్టాలి అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటే, మా నాన్నకి ప్రమాదం ఉందని ఎంత చెప్పినా కూడా మీరు విన్నారా, ఇప్పుడు గాయం అయితే అయ్యింది కదా, మరి మీరేం చేశారు, నేను అలా చేయక ఇంకేం చేయాలి, నన్ను వెళ్ళనివ్వండి, మా నాన్నని చూడనివ్వండి అని చామ్ అంటే, వెళ్ళటానికి వీల్లేదని చెప్తున్నా కదా అని ఇన్స్పెక్టర్ అడ్డుపడుతూ ఉంటాడు. అప్పుడే ప్రేమ్, అయితే మీపై కూడా కేసు పెట్టాలి, ఎందుకంటే ప్రమాదం ఉందని చెప్పినా కూడా మీరు కేవలం సెల్లు మాత్రమే మార్చారు, అంతేకాకుండా కేరింగ్ కూడా తీసుకోలేదు, కాబట్టి ఈవిడ్ని వెళ్ళనివ్వకపోతే ఇప్పుడు మీపై నేను కేసు పెట్టాల్సి వస్తుంది అని ప్రేమ్ వార్నింగ్ ఇవ్వటంతో, సార్ కేసులు గీసులు వరకు ఎందుకు లేండి సార్, నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళి చూడమ్మా అని చెప్పటంతో చామ్ నువ్వు వెళ్ళు అని నేను ఇతనితో మాట్లాడతానని ప్రేమ్ ఇంకా ఇన్స్పెక్టర్తో ఏదో మాట్లాడుతూ ఉంటాడు. నాన్న ఏంటి నాన్న ఇదంతా కూడా అని చామ్ ఏడుస్తూ ఉంటుంది. చూడమ్మా, రాజాగారిని రాణి గారి విషయంలో నన్ను పోలీసులు వెంటాడుతున్నారనుకుంటే చావు కూడా నన్ను వెంటాడుతోంది, ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళు నన్ను చంపాలని చూడడం ఏంటమ్మా అని రామచంద్రయ్య బాధపడుతూ ఉంటే, నాన్న నిన్ను చంపాలని చూసింది ఎవరో కాదు నాన్న, ఆ రమాదేవే నీ ప్రాణాలు తీయించటానికి అలా రౌడీలని అరేంజ్ చేసింది అని చామంతి చెప్పటంతో, ఏంటి అది నా ప్రాణాలు తీయటానికి ఇంత కుట్ర చేసిందా, రాజాగారికి రాణిగారికి వారసులు లేకుండా చేసిన ఆ రమాదేవిని అస్సలు వదిలిపెట్టకూడదు అని రామచంద్రయ్య రగిలిపోతూ ఉంటే, నాన్న ఆ వాళ్ళకి అంత ఆస్తి ఉంది, నీపై పగ ఎందుకు నాన్న, అసలు నీకు వాళ్ళకి సంబంధం ఏంటి, నీ ప్రాణాలు తీయాలని ఆ రమాదేవి ఎందుకు ప్రయత్నిస్తోంది అని చామంతి ప్రశ్నిస్తూ ఉండటంతో, చెప్తానమ్మా చెప్తాను, మొత్తం చెప్తాను. రాజాగారు రాణిగారు ఎప్పుడూ నవ్వుతూ ఉన్న వాళ్ళలో ఏదో తెలియని వెళ్తి బాధ నువ్వు గమనించే ఉంటావు కదా అని రామచంద్రయ్య చెప్తూ ఉంటే ఫ్లాష్ బ్యాక్ చూపిస్తూ ఉంటారు. చామ్ శ్యామలతో రాణిగారు చూడు, నా కొడుకు కోడలు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. నా ఉన్న ఒక్కగానొక్క మనవరాలు కూడా కనపడకుండా ఎక్కడో తప్పిపోయింది అని బాధపడుతూ చెప్పి ఉంటుంది. చూడు తల్లి, నువ్వు నేను నమ్మిన ఒక్కగానొక్క నా కూతురువి. ఈ విషయం నీకు నిజం తెలిసిందన్న విషయం ఎవరికైనా తెలిసిందంటే నా ప్రాణాలతో పాటు నీ ప్రాణాలకు కూడా ప్రమాదం ఉంది తల్లి. నేను నీకు ఈ నిజాలన్నీ చెప్పేస్తాను, కానీ నువ్వు ఎవరికీ చెప్పనని చెప్పి నాకు మాట ఇవ్వు తల్లి అని చెప్పటంతో అలాగే నాన్న అని రామచంద్రయ్య చేతిలో చామ్ చెయ్యి వేసి మరీ మాట ఇస్తుంది. ఆ రమాదేవి అసలు పేరు రమణమ్మ. రాజాగారు కొడుకు కోడలు చనిపోవటానికి కారణం కూడా ఆవిడే. ఆ రమాదేవి అన్న జగదీష్ ఒక దుర్మార్గుడు అని చెప్తూ ఉంటే ఫ్లాష్ బ్యాక్ చూపిస్తూ ఉంటారు. రమాదేవి రాజుగారి ఇంట్లో పని మనిషిగా వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే కొన్ని సరుకులు దొంగిలించేసి బయట వెయిట్ చేస్తున్న జగదీష్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య ఇదిగో పదిహేను వందల దాకా గిట్టుబాటు అవుతుంది, వెళ్ళి డబ్బులు తీసుకురా అన్నయ్య అని ఇస్తూ ఉంటుంది. అంతేనా అని జగదీష్ అనడంతో, రేపు రెండు వేలు గిట్టుబాటు అయ్యేలా ఏవో ఒకటి దొంగతనం చేస్తానులే అన్నయ్య, ఈ రోజుకి ఇంతే దొరికాయి, వెళ్ళు వెళ్ళు అని సరుకులు ఇచ్చి పంపించేస్తుంది. ఇదంతా చూసిన రామచంద్రయ్య, ఏయ్ నువ్వు అసలు ఇంట్లో ఉండకూడదే, బయటికి వెళ్ళిపోవే, అసలు రాజాగారు రాణిగారు నిన్ను ఎంత బాగా చూసుకుంటున్నారు, నువ్వు దొంగతనం చేస్తావా అని మెడపెట్టి బయటికి గెంటేస్తూ ఉంటే అప్పుడే ఆగు రామచంద్రయ్య అంటూ కుమార్ వర్మ బయటికి వస్తాడు. చూడు, వాళ్ళు ఇలా దొంగతనం చేస్తున్నారంటే వాళ్ళకి ఎంత ఆకలి దప్పులు ఉంటే ఇలా చేస్తారు, కాబట్టి మనమే బయటికి గెంటేస్తే వాళ్ళు ఎలా బ్రతుకుతారు, క్షమించి వదిలేసేయ్ అని చెప్పి ఉంటాడు. అయ్యా అది కాదయ్యా, ఇలాంటి వాళ్ళని వదిలేస్తే అని రామచంద్రయ్య చెప్పినా కూడా రమాదేవి చేసిన తప్పుని క్షమించేస్తాడు. అలా తప్పుల మీద తప్పులు వాళ్ళు చేస్తూనే ఉంటారు. చిన్న చిన్న దొంగతనాలు చేస్తే కుదరదని వాళ్ళు ఈసారి చాలా పెద్ద ప్లాన్ చేశారమ్మా, పెద్ద తప్పు చేయటానికి రెడీ అయిపోయారు అని రామచంద్రయ్య చెప్తూ ఉంటే మళ్ళీ ఫ్లాష్ బ్యాక్ చూపిస్తూ ఉంటారు. రమాదేవి జగదీష్ ఇద్దరు గిన్నెలు కడుగుతూ ఉంటారు. చూడు, ఇలా చిన్న చిన్న తప్పులు చేసి మనం ఆ రామచంద్రయ్యకి దొరికిపోతే కుమార్ వర్మ గారు కూడా ఏదో ఒక రోజు మనల్ని బయటికి గెంటేస్తారు చెల్లెమ్మ అని మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు గెంటేయకముందే మనం పెద్ద దొంగతనం చేసేయాలి అని జగదీష్ చెప్తాడు. అన్నయ్య, ఈ ఇంట్లో రాజమణిహారం ఉంటుంది, అది ఒక్కసారి నా మెల్లో వేసుకోవాలని ఎప్పటి నుంచో కోరిక అన్నయ్య అని రమాదేవి చెప్తుంది. చూడు చెల్లెమ్మ, నువ్వు ఆ రాజుగారిని వల్లో వేసేసుకో, నీ అందంతో ఆ కుమారవర్మ రాజుగారిని నీ వైపు తిప్పుకున్నావనుకో, ఆ రాజమణిహారంతో పాటి కోట్ల డబ్బులు కూడా మన సొంతమైపోతాయి అని జగదీష్ ప్లాన్ చెప్తాడు.
అలాగే అన్నయ్య, అలాగే చేస్తానని రమాదేవి అంటుంది. ఒకరోజు కుమారవర్మ బాగా తప్పతాగేసి గదిలోకి కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. రామచంద్రయ్య రామచంద్రయ్య అని పిలుస్తూ ఉంటే, బాబు నేను తీసుకువెళ్తాను రెండయ్యా అని రమాదేవి తన భుజంపై చేయి వేసుకుని గదిలోకి తీసుకువెళ్ళి, అయ్యా మీరంటే నాకు ఎప్పటి నుంచో ఇష్టమయ్యా అని పక్కలో పడుకుంటుంది. ఏయ్ వెళ్ళవే, నా పక్కన కూర్చోటానికే నిల్చోటానికే మీకు భయం ఉండాలి, అలాంటిది నా పక్కన పడుకుంటావా, ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావే అని మత్తులో ఉన్న కుమారవర్మ రమాదేవిని అరుస్తూ ఉంటాడు. అది కాదయ్యా అది కాదయ్యా అని లొంగ తీసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడే రామచంద్రయ్య అక్కడికొచ్చి, ఏయ్ ఎంత ధైర్యం ఉంటే ఇలాంటి పని చేస్తావే అని జుట్టు పట్టుకొని గెంటేస్తాడు, కింద తోసేస్తాడు. అప్పుడే కుమారవర్మ కొంచెం తేరుకొని అక్కడికి వచ్చి, ఏయ్ రామచంద్రయ్య కాస్త ఆగుతావా అని చెప్తూ ఉంటే, అయ్యా ఇదేం చేసిందో మీకు తెలుసు కదా, కాబట్టి దీన్ని ఇంట్లో ఉండనివ్వకూడదు అని చెప్తూ ఉంటే అప్పుడే జగదీష్ వచ్చి, నాకు తెలుసయ్యా, ఈ ఒక్కసారికి క్షమించండి అయ్యా అని వేడుకుంటూ ఉంటాడు. చెల్లెలు చేసిన పనికి అన్నని కూడా శిక్ష వేయటం తప్పు కదా, కాబట్టి ఈ ఒక్కసారికి క్షమించేద్దాంలే అని కుమారవర్మ చెప్పటంతో అలాగేనని రామచంద్రయ్య అంటాడు. ఆ రోజే వాళ్ళని గెంటేసి ఉంటే ఇక్కడి వరకు వచ్చి ఉండేదే కాదమ్మా చామంతి అని రామచంద్రయ్య మళ్ళీ కథని కంటిన్యూ చేస్తూ ఉంటారు. ఒకరోజు రమాదేవి ఇంట్లో ఉన్న పని వాళ్ళందరినీ కూడా బయటికి పంపించేస్తుంది. ఏదో ఒక పని చెప్పి వాళ్ళని బయటికి పంపించేసి, అన్నయ్య కుమారవర్మ భార్యను తీసుకురావటానికి ఊరెళ్ళాడు, పాపని భార్యని తీసుకువచ్చేస్తాడు ఇంకాసేపట్లో. రాజాగారు రాణివారు కూడా బయటికి ఊరెళ్ళారు కదా, వాళ్ళు కూడా ఇంకాసేపట్లో మనవరాలి పుట్టినరోజు వేడుకలకి వచ్చేస్తారు. అలా అందరూ వచ్చేస్తే ఇండ్లంతా హడావిడితో నిండిపోతుంది. ఈరోజు పుట్టినరోజు వేడుకల సందర్భంగానే మనం అనుకున్నది సాధించేయాలి, ఇంట్లో ఉన్న డబ్బు ఆ రాజమణిహారం పట్టుకెళ్ళిపోదాం అని బ్యాగు నిండా డబ్బు రాజమణిహారం పెట్టుకొని పారిపోవటానికి బయటికి వస్తారు. అప్పుడే పాపం తీసుకొని కుమారవర్మ లోపలికి వస్తూ వాళ్ళని పట్టుకోవటంతో వాళ్ళిద్దరూ టెన్షన్ పడుతూ ఉంటారు. చేతిలో ఉన్న పాపని కాస్త కుమారవర్మ కిందికి దించేయటంతో పాప ఏడుస్తూ ఎటో వెళ్ళిపోతుంది. ఈ లోపల ఏంటి మా రాజమణిహారం డబ్బులు పట్టుకెళ్ళిపోతున్నారా, రామచంద్రయ్య ఎంత చెప్పినా విననందుకు నాకే నమ్మక ద్రోహం చేస్తారా, ఇప్పుడే పోలీసులకి పట్టిస్తాను అని వెనక్కి తిరిగి చూడగా అక్కడ పాప ఉండదు. పాప పాప అని పిలుస్తూ వెతుక్కుంటూ ఉంటే ఈ లోపల జగదీష్ వచ్చి పొడి చేస్తాడు. అలా కుమారవర్మ ప్రాణాలని జగదీష్ కత్తితో పొడిచేసి మరీ తీసేస్తూ ఉంటే అప్పుడే రామచంద్రయ్య అక్కడికి వస్తాడు. అన్నయ్య రామచంద్రయ్య వచ్చేశాడు అని రమాదేవి మరింత టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది.